హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు చూస్తాను యూనివర్స్ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తుంది. సో రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేయాలనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీ person feelings, nine of wands, nine of swords, knight of wands, the Emperor, six of wands, the Hanged Man, seven of wands, seven of pentacles, the Sun, the Empress. Emperor and Empress card వచ్చేసిందండి. మీది మీ పర్సన్ది పూర్వజన్మ బంధం. ఆల్రెడీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. సో మీ పాస్ట్ లైఫ్లో, ఓకే. కాబట్టి ఈ జన్మలో కూడా మీరు మళ్ళీ కలవడం కానీ, ఇద్దరు కలిసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, విడిపోవడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ రావడం కానీ అలాంటిది జరుగుతుందండి. ఇప్పుడు మీరు చాలా ఒకరిని ఒకరు హర్ట్ చేసుకోవడము, బాధపడడం ఇక్కడ జరుగుతుందన్నమాట. సో అదే మెసేజ్ అయితే ఇక్కడ వస్తుందండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అండి. సో ఇక్కడ మ్యారేజ్ అయిన వారు ఎక్కువగా చూపిస్తుంది అండ్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే మీ లైఫ్లో ఉన్నారు ఆల్రెడీ. సో ఆ పర్సన్తోనే మీరు చాలా సఫర్ అవుతున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చాలా ఫైటింగ్స్ అనమాట మీ ఇద్దరి మధ్యలో. ఒకరిని ఒకరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు అండ్ మధ్యలో థర్డ్ పర్సన్ రావడం కానీ, లేదా ఇద్దరు కాస్ట్ వేరే ఉండడం కానీ, అండ్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అవ్వడం కానీ, అన్ని విధాలుగా మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారండి. ఓకే, ఎందుకు అంటే ఇప్పుడు ఆ జన్మలో మీరు ఇద్దరు కపుల్స్ కాబట్టి ఈ జన్మలో కలవడము, అప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి ఉన్నారు ఇద్దరు కలిసి. అంటే ఈ జన్మలో మీరు ఈ జన్మలో ఏ విధంగా బాధపడడం అనమాట. ఫ్యామిలీస్ వల్ల, థర్డ్ పర్సన్ వల్ల అలా గొడవలు అనేది జరుగుతూ ఉన్నాయి అనే విధంగా అయితే మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, సో ఈ పర్సన్ కూడా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు అండ్ మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఓకే, ఈ సిచ్యువేషన్ అంతా సాల్వ్ అయిపోవాలి, ఇద్దరు హ్యాపీగా ఉండాలి అనే విధంగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓ వన్ వీక్ బాగుండి తర్వాత మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ ఏదో ఒకటి తీసుకొని రావడం అనమాట. ఏదో సిచ్యువేషన్ బాధపడే విధంగా, మీరు హర్ట్ అయ్యే విధంగా అనమాట. సో అలాంటిదే ఇక్కడ జరుగుతూ ఉంటుంది మీ లైఫ్లో అనే విధంగా అయితే వస్తుందన్నమాట message. Okay, so nine of wands వచ్చేసి ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ ఈ పర్సన్ మీకు ఏదో ఒక విషయంలో అయితే చాలా హర్ట్ చేసి ఉన్నారండి. దాని గురించి తను ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. మంచి టైం కోసం ఈ పర్సన్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి అసలు నిద్ర పట్టడం లేదు, నైట్ అంతా బాగా ఆలోచించడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అసలు మీకైతే నిద్ర కూడా ఉండడం లేదండి. ఈ పర్సన్ చేస్తున్న పనులకి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. ఓకే, ఏదో ఈ పర్సన్ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి గొడవ అనేది పెట్టుకొని వెళ్తారనమాట. మీతో హ్యాపీగా అయితే ఉండరు. సో తను వచ్చినప్పుడు మీకు ఎంత సంతోషం అనిపిస్తుందో దానికి రెట్టింపు మళ్ళీ బాధని మిగిలిచి వెళ్ళిపోతారనమాట ఈ పర్సన్. సో సో దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా night or date twenty four into seven దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. Family or family or kids and me career ఏదైనా ఉండొచ్చు, మీరు దేని మీద ఫోకస్ సరిగా చేయలేకపోతున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి తప్పకుండా మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఈ పర్సన్ ఒక ఎంపరర్ అన్నమాట, ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ అండి. అండ్ ఈ పర్సన్కి ఈగో అనేది ఉంటుందన్నమాట. సో ఈగోయిస్టిక్ పర్సన్ అండ్ కొంచెం మెచ్యూరిటీ బాగుంటుందండి. అండ్ సేఫ్ జోన్లో ఉంటారనమాట. వారు సేఫ్ జోన్ చూసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. మీతో లైఫ్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అని తను ఆలోచించి వస్తారు, కానీ ఆ మాట మీద తను నిలబడలేరండి. ఓకే, మళ్ళీ ఏదో డిస్టర్బెన్స్ అనేది తీసుకొని వస్తారనమాట. The hanged man position అంటే మీరు ఈ పర్సన్ గురించి నిరీక్షిస్తూ ఉన్నారు అనే మెసేజ్ అయితే వస్తుందండి. అండ్ ఈ పర్సన్ అయితే మీకు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి మీరు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, అంటే ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అండ్ తనతోనే మీరు హ్యాపీగా ఉండాలి అనే విధంగా మీరు చాలా ప్రయత్నాలు చేసి ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అనుకుంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోబోతున్నారు. మీకు త్వరలోనే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. The sun card వచ్చేసి మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారనమాట. మీ జీవితంలో ఇప్పుడు దాకా మీ జీవితంలో ఏదైతే లేదో అది ప్రతి ఒక్కటి జరగబోతుంది. అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అనమాట. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది. అండ్ వృషభం, కన్య, మకర రాశి అనమాట. ఓకేనా? ఈ ఎనర్జీస్ ఈ రాశులలో ఎక్కువ ఉన్నారు అనే విధంగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీ పాస్ట్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారు అనే విధంగా అయితే మెసేజ్ అయితే వచ్చిందండి మనకి. కాబట్టి తను ఇప్పుడు వచ్చేది కూడా, ఈ పర్సన్ వచ్చేది కూడా లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతోనే ఫ్యూచర్లో మీతోనే ఉండాలి అనే విధంగా తను ఆలోచించి రావడం జరగబోతుందన్నమాట. ఓకే, కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ ఏమంటున్నారు? వన్ కార్డ్ తీసుకుందాం. Universe message, nine of cups. Reunion అండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ సోల్మేట్ అనమాట, మీ పాస్ట్ పర్సన్ అని చెప్పాను నేను ఆల్రెడీ. సో యూనివర్స్ కూడా పొల్లు పోకుండా అదే మెసేజ్ ఇచ్చిందనమాట. మీ పాస్ట్ పర్సన్, మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, వారితో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా బాగా అయితే వచ్చింది మెసేజ్. The హెరోఫెంట్ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటే ఏది ఏమైనా సరే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకుని రావాలి అని ఆలోచించబోతున్నారు. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు అనుకుంటే ఇక్కడ మళ్ళీ మీతో కలిసి ఉండాలి, మిమ్మల్ని మీ బేబీని ఒక ఎంప్రెస్ లాగా, ఒక మహారాణి లాగా, ఒక మహారాజు లాగా అలాగనమాట అలా చూసుకోవాలి అని ఆలోచించి రాబోతున్నారండి. ఈరోజు మెసేజ్ వచ్చేసి మీ పర్సన్ ఒక పెద్ద మనిషి లాగా అనమాట, మంచిగా అంటే ఎప్పుడు ఇన్మేచ్యూర్గా ఆలోచించే పర్సన్ ఈరోజు ఒక పెద్ద మనిషి లాగా తను మీ విషయంలో నిర్ణయం అనేది తీసుకోబోతున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ కొంచెం కెరియర్లో కొంచెం బిజీగా ఉండే పర్సన్ కూడా ఉంటారండి. అండ్ తను మేనిఫెస్ట్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి కొంచెం కోపం ఉండొచ్చు మీ పర్సన్ కండి. ఓకే, ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉండి ఉంటాయి, కానీ ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఆలోచించబోతున్నారండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.